ఆలోచిస్తూ మనం ఇరవై ఆరో తేదీ ప్రోగ్రాం జయప్రదం చేయడం కోసం మీరు సదస్సు నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా జయ వెంకటేష్ గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని బలపరుస్తూ, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి రంగాలు ప్రధానంగా కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థలు మన అందరికీ తెలుసు. హైదరాబాద్ చుట్టూ డిఫెన్స్ సెక్టార్లో ఉన్న ల్యాబ్స్ కావచ్చు, బీహెచ్ఈఎల్ కావచ్చు, లేదా ఆయిల్ సెక్టార్ కావచ్చు, లేకపోతే కోల్ సెక్టార్ కావచ్చు, అలాగే ఎన్టీపీసీ లాంటి విద్యుత్ సెక్టార్లు కావచ్చు, సిమెంట్ పరిశ్రమలు కావచ్చు, అనేక రకాల ఈ యొక్క ప్రభుత్వ రంగ పరిశ్రమలు, ప్రైవేట్ రంగంలో పరిశ్రమలు కేంద్రంలోని నరేంద్ర మోడీ బీజేపీ సర్కారు యొక్క విధానాల వల్ల పెద్ద ఎత్తున సంక్షోభంలో కూరుకుపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కార్మికుల యొక్క కనీస వేతనాలు మనం ఇరవై ఆరు వేలు డిమాండ్ చేస్తుంటే మన కేంద్ర ప్రభుత్వం నూట డెబ్బై ఎనిమిది రూపాయల రోజుకు నిర్ణయించిన విషయం మనందరికీ తెలిసిందే. మనం అందరం ఎనిమిది గంటల పరిధిని అమలు కోసం పోరాటం చేస్తూ ఉంటే పన్నెండు గంటలు చేయాలని చెప్పేసి ఈరోజు లేబర్ కోడ్ తీసుకొచ్చిన విషయం మనకు తెలిసిందే. ప్రతి ఒక్క కార్మికుడికి ఉద్యోగ భద్రత ఉండాలి, పిఎఫ్ ఉండాలి, ఈఎస్ఐ ఉండాలి, బోనస్ ఉండాలి, సెలవులు ఉండాలి, కార్మిక చట్టాలు అమలు చేయాలని చెప్పేసి మనం పోరాటం చేస్తూ ఉంటే అవన్నీ తీసేస్తూ ఈరోజు మోడీ సర్కారు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చింది. ముఖ్యంగా అసంఘటిత రంగంలో పనిచేసే భవన నిర్మాణ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు, హమాలీ కార్మికులు, లేదా బీడీ కార్మికులు, ఇలాంటి అనేక రంగాల కార్మికులకు కూడా కనీస చట్టాలు ఉండాలి, సంక్షేమ బోర్డులు ఉండాలి, కనీస రక్షణ ఉండాలని చెప్పేసి ఈరోజు మనం డిమాండ్ చేస్తూ ఉద్యమాలు చేస్తూ ఉంటే ఈ అసంఘటిత రంగాన్ని పూర్తిగా ధ్వంసం చేసే పద్ధతిలోనే కేంద్ర నిర్ణయాలు ఉంటున్న విషయం మనకు అందరికీ తెలిసింది. అందుకే కార్మిక రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం యొక్క సమస్యల పరిష్కారం కోసం ఒక సంఘటిత ఉద్యమం దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు చేస్తున్నాయి. అదే సందర్భంలో మరో పక్కన మొత్తం వ్యవసాయ రంగాన్ని కాపాడుకొని రైతులు రక్షించుకోవడం కోసం రైతు సంఘాలు దేశవ్యాప్తంగా మరో పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాయి. ఇంకో పక్కన వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదలు, కూలీలు తమ యొక్క రోజువారీ కూలీ వేతనాల కోసము, ఉపాధి హామీ పథకం రక్షణ కోసం కూడా ఒక పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కలిపి ఒక దేశవ్యాప్తంగా సంఘటితంగా అందరూ కలిసికట్టుగా ఐక్య పోరాటాలు చేయాలని చెప్పేసి గత రెండు మూడు సంవత్సరాలుగా ఈ దేశంలో కర్షకులు, అలాగే కార్మికులు, వ్యవసాయ కార్మికులు ఒక మహా ఉద్యమాన్ని నిర్మిస్తున్న విషయం కూడా మనందరం తెలిసిందే. కాబట్టి దాన్ని మరింత ముందుకు తీసుకొని పోవడం కోసం, మన యొక్క హక్కుల్ని సాధించుకోవడం కోసం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మనం తీసుకుంటా ఉన్నాం. దేశవ్యాప్తంగా రేపు ఇరవై ఆరు నాడు ఐదు వందల జిల్లాల్లో ఈ కార్యక్రమం జరగాలని చెప్పేసి పిలుపునిచ్చి ఉన్నారు. ఎందుకంటే చాలా ప్రమాదకర పరిస్థితులు రాబోతున్నాయి. ఈరోజు లేబర్ కోడ్లకు సంబంధించి చాలా కామ్రేడ్స్ మాట్లాడారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ సర్కార్ తీసిన నిర్ణయం ఏమిటంటే కేంద్ర ప్రభుత్వము రేపు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి లేబర్ కోడ్ అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది. ఒకసారి లేబర్ కోడ్ ఏప్రిల్లో అమల్లోకి వస్తే ఈ కార్మిక సంఘాలు బతికి బట్టగట్టే పరిస్థితి లేదు. అదే సందర్భంలో పని గంటలు పన్నెండు గంటలు అయిపోతా ఉంది. ఏ ఒక్క పరిశ్రమ కూడా అది మూసేస్తున్నా తెలుసుకున్న యజమాని ఇష్టమైన పద్ధతిలో ఈరోజు వచ్చేసిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అందుకే రేపు రెండు వేల ఇరవై ఐదులో ప్రమాదం ఉంది.
ఇప్పుడు అదే అనేక రకాల సమస్యలు వస్తా ఉన్నాయి. ఈరోజు రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు, కార్మికులు ఇబ్బందులు పడతా ఉన్నారు, ప్రభుత్వ రంగ సంస్థల కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారు, అసంఘటిత రంగం కార్మికులు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితిలో ఈ అన్ని సమస్యల పరిష్కారం కోసం సంఘటితంగా ఐక్యంగా ఈ ఉద్యమం తీసుకోవడం కోసమే ఈరోజు యొక్క సదస్సుని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సదస్సు సందర్భంగా ఇప్పుడు ఆ, రైతు సంఘం నాయకులు సాగర్ గారు మాట్లాడని చెప్పేసి కోరుతున్నాను.